Hi friends, power star Pawan Kalyan రాబోయే పీరియడ్ యాక్షన్ డ్రామా హరిహర వీరమల్లు లో కనిపించనున్నారు. హరిహర వీరమల్లు ఇప్పుడు షూటింగ్ యొక్క చివరి దశలో ఉంది. బాబీ డియోల్ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్గా నటించాడు. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తుంది. ఇప్పుడు తాజా అప్డేట్ ప్రకారం బాబీ డియోల్ నటించిన ముఖ్య దృశ్యాలు ముంబైలో ప్రస్తుతానికి షూట్ చేయబడుతున్నాయి. ముంబైలో బాబీ పాత్రకు సంబంధించిన చాలా చిన్న సెట్ నిర్మించబడింది మరియు షూట్ ఆన్లో ఉంది. సాంకేతిక బృందంలో cinematographer Manoj Paramahamsa, production designer Thota Tharani మరియు ఆస్కార్ విజేత స్వరకర్త ఎంఎం కీరవాణి ఉన్నారు. ఈ high budget period action drama 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యానికి వ్యతిరేకంగా సెట్ చేయబడింది. అనుపమ్ ఖేర్, సుబ్బరాజు, సునీల్, నాజర్, విక్రమ్జీత్ విర్క్, నోరా ఫతేహి, నర్గీస్ ఫక్రీ, సత్యరాజ్, ఈశ్వారీ రావు మరియు ఇతరులు కీలక పాత్రలు పోషిస్తారు. జ్యోతి కృష్ణ మరియు క్రిష్ జగర్లముడి దర్శకత్వం వహించిన ఈ బిగ్గీని దయాకర్ రావు నిర్మిస్తున్నారు. రత్నం సంపార్పిస్తున్న ఈ చిత్రం రెండు భాగాలుగా విడుదల కానుంది. పార్ట్ 1 మే 9న ప్రపంచవ్యాప్తంగా షెడ్యూల్ చేయబడింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.